Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మన భారతీయ నాటకాలకు, కావ్యాలకు ఆత్మ వంటిదైన రస సిద్ధాంతం కోసం మాట్లాడుకుందాం. నిజానికి రసానంద స్థితిని మనం మాటల్లో వర్ణించలేం. అది ఎవరికి వారు మాత్రమే అనుభవించగలిగే ఆనంద స్థితి. అయితే అటువంటి రసానందాన్ని ప్రేక్షకులు పొందేలా చేయడానికి కవులు ఏ ఏ అంశాలతో నాటకాలను రచించాలి, వాటిని నటులు ఎలా ప్రదర్శించాలి, అసలు రసం ఎలా పుడుతుంది మొదలైన విషయాల గురించి Bharata Muni వ్రాసినటువంటి Natya Sastram ప్రామాణిక గ్రంథమైతే, దాని ఆధారంగా వచ్చినటువంటి ఉత్తమ స్థాయి లక్షణ గ్రంథాలు మరెన్నో ఉన్నాయి. వాటిలో కావ్యమీమాంస, దశరూపకం, భావప్రకాశం, కావ్యాలంకారం, ధ్వన్యాలోకం, కావ్యాదర్శ, సాహిత్య దర్పణం, ప్రతాపరుద్రీయం మొదలైన వాటిని పరిశీలించగలిగితే ఈ రస సిద్ధాంతం యొక్క ఆత్మ అర్థమవుతుంది. ఇటువంటి రస సిద్ధాంతం గురించి మంచి అవగాహన కలిగితే ఈనాటి దర్శకులు, కవులు, రచయితలు ఇప్పటి కాలానికి తగ్గట్టుగా ఆ రస సిద్ధాంతాన్ని అన్వయించుకుంటూ తమ రచనల్లో కావలసినటువంటి మార్పులు చేర్పులు చేసుకుంటూ తమదైనటువంటి ఒక సొంత ముద్రను తెలుగు సాహిత్యంపై, చలనచిత్రాలపై వేయగలుగుతారు. ఈ లక్షణ గ్రంథాలకు సంబంధించిన మంచి మంచి తెలుగు అనువాదాలు కూడా చాలానే ఉన్నాయి. కావలసిందల్లా వాటిని అధ్యయనం చేయడానికి కాస్తంత ఓపిక, శ్రద్ధ. ఎంతో గొప్పదైన ఈ రస సిద్ధాంతంపై కనీస అవగాహనైనా రావాలంటే ఎంతో కొంత పరిశ్రమ చేయక తప్పదు కదా. అయితే లక్షణ గ్రంథాలను చదువుతున్నప్పుడు స్థాయి భావాలు, అనుభావాలు, సాత్విక భావాలు, వ్యభిచారి భావాలు మొదలైన పదాలు ప్రతి చోట తగులుతూనే ఉంటాయి. వాటి గురించి స్పష్టమైన అవగాహన ఉంటేనే కానీ మనం రససిద్ధాంత లోతుల్లోకి వెళ్ళలేం. ఆయా భావాలకు ఆ గ్రంథాల్లో నిర్వచనాలైతే ఉంటాయి, కానీ వాటిని అర్థం చేసుకోవడం కాస్త కష్టంగా ఉన్నట్లుంటుంది. అందుకే ఆ ప్రాథమికమైన విషయాలు మీకు సులభంగా అర్థమయ్యేలా చెప్పడానికి ఈ వీడియోలో ప్రయత్నిస్తున్నాను. ఏదో ఒక గ్రంథం నుండి అని కాకుండా నేను చదివినటువంటి అనేక లక్షణ గ్రంథాల సారం ఆధారంగా తేలికైన మాటలతో, ఉదాహరణలతో చాలా ప్రాథమికమైన ఈ రససిద్ధాంత విషయాలను ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. ఆపై రససిద్ధాంతపు లోతుల్లోకి మీ అంతట మీరే వెళ్ళవచ్చు. ఇక విషయంలోకి ప్రవేశిద్దాం. శృంగారం, హాస్యం, కరుణం, రౌద్రం, వీరం, భయానకం, బీభత్సం, అద్భుతం ఈ ఎనిమిది ప్రధానమైన రసాలన్నాడు Natya Sastram రచించినటువంటి Bharata Muni. అయితే ఆ తరువాత కాలంలో శాంతరసం కూడా వీటికి జత కలవడంతో ఈ తొమ్మిది కలిసి నవరసాలుగా ప్రసిద్ధి చెందాయి.
రస్యతే ఇతి రసః అనే వ్యుత్పత్తిని బట్టి ఆస్వాదింపబడేదానికి రసము అని పేరు. అదేవిధంగా రసోవైసః అన్న మాట ఆంతర్యంలోకి వెళ్ళినట్లయితే అసలు ఆనందమే రసము అని తెలుస్తుంది. అయితే రసం కలిగించే ఆనందం వేరు, అది మామూలు ఆనందాల కోవలోకి రాదు. మీకు ఏదైనా మంచి జరిగితే ఆనందం కలుగుతుంది. మీ అబ్బాయికో అమ్మాయికో మంచి మార్కులు వస్తే ఆనందం కలుగుతుంది. ఇల్లు కొనుక్కున్నా వాహనం కొనుక్కున్నా ఆనందం కలుగుతుంది. ఇవన్నీ ఆనందాలే, కానీ లౌకికమైనటువంటి ఆనందాలు. ఈ తరహా ఆనందాలలో మనల్ని మనం మర్చిపోవడం అంటూ ఏమీ ఉండదు. నిజానికి ఆ ఆనందం స్థాయి చాలా తక్కువ. దానిని మించినటువంటి ఆనందాలు చాలానే ఉన్నాయి. మనుష్యానందం, మనుష్య గంధర్వానందం, దేవగంధర్వానందం, ఇలా ఒకదాన్ని మించి మరొక స్థాయి ఆనందాలు ఎన్నో ఉన్నాయి. ఈ ఆనందాలలో అన్నిటికంటే గొప్పది బ్రహ్మానందం. అంటే యోగులు పొందే ఆనందం. తాను తానున్న ఈ లోకం, ఈ లోకాన్ని పుట్టించినటువంటి భగవంతుడు అందరూ ఒకటైపోయినటువంటి తాదాత్మ్య స్థితిని యోగులు అనుభవిస్తుంటారు. నిజానికి ఇది అన్నీ మర్చిపోయినటువంటి స్థితి కాదు, అన్నీ తానే అని తెలిసినటువంటి ఎరుక కలిగిన స్థితి. ఆ స్థితిలో కలిగే ఆనందం పేరే బ్రహ్మానందం. ఈ బ్రహ్మానందానికి ఒక మెట్టు క్రిందదే రసానందం. ఏదైనా గొప్ప నాటకాన్ని చూస్తున్నప్పుడు ప్రేక్షకుడు, మంచి కావ్యాన్ని చదువుతున్నప్పుడు పాఠకుడు ఒక రకమైనటువంటి అలౌకిక ఆనందాన్ని పొందుతుంటారు. ఆ ఆనందమే రసానందం. మరి ప్రేక్షకుడిలో, పాఠకుడిలో ఈ రసాస్వాదన కలిగించాలంటే నాటకకర్త కానీ కవి కానీ ఏం చెయ్యాలి? అసలు ఈ రసం అనేది ఎలా పుడుతుంది? రసం పుట్టడానికి అవసరమైనవి ఏమిటి? మొదలైన వాటి గురించి ఇప్పుడు చెప్పుకుందాం. విభావానుభావ వ్యభిచారి సంయోగాత్ రసనిష్పత్తి అన్నాడు Bharata Muni. విభావ అనుభావ వ్యభిచారి భావముల చేరిక వలన రసము కలుగుచున్నది అన్నది ఈ సూత్రానికి అర్థం. అంటే ఈ మూడు భావాలు స్థాయి భావంతో చేరినప్పుడు రసం పుడుతుంది. ఈ స్థాయి భావాలు విభావాల ఆలంబనగా మొలకెత్తి అనుభావాల వల్ల స్పష్టత పొంది సంచారి భావాల సహాయంతో వృద్ధి పొంది ప్రేక్షకుడికి రసానందాన్ని కలిగిస్తాయి. అంటే మనకు రసం గురించి కొంతైనా అవగాహన కలగాలంటే ముందుగా ఈ స్థాయి భావాలు, విభావాలు, అనుభావాలు, సంచారి భావాలు మొదలైన వాటి గురించి అవగాహన రావాలి. వీటి గురించి తెలిస్తే మనం రస సిద్ధాంతంలో మొదటి అడుగు వేసినట్టే లెక్క. ముందుగా స్థాయి భావాల గురించి చెప్పుకుందాం. స్థిరంగా ఉండేవి కనుక వీటిని స్థాయి భావాలన్నారు. ఈ స్థాయి భావములు అన్నవి ప్రతి మనిషిలోనూ ఉంటాయి. అవి మనలో ఎప్పుడూ ఉండే భావాలే కానీ నిద్రాణంగా ఉంటాయి. సందర్భాన్ని బట్టి మాత్రమే అవి బయటకు వస్తుంటాయి. భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేయసీ ప్రియుల మధ్య కావచ్చు, ఒకరిపై ఒకరికి అనురాగం కలుగుతుంటుంది. అదొక స్థాయి భావం, దాని పేరు రతి. అలానే ఎవరైనా చిత్రంగా మాట్లాడుతున్నా, చిత్రమైన పనులు చేస్తున్నా, విచిత్రంగా బట్టలు వేసుకున్నా నవ్వొస్తుంటుంది. అది మరొక రకం స్థాయి భావం, దాని పేరు హాసం.
అలానే మన ఆత్మబంధువునో ప్రాణమిత్రుణ్ణో ఎవరైనా చెప్పలేనంత కష్టానికి గురి చేస్తే మనకు అవతలి వారిపై విపరీతమైన కోపం వస్తుంది. అదే క్రోధం అనే స్థాయి భావం. మనం ప్రేమించే వాళ్ళు దూరమైన మరణించిన మనకు తట్టుకోలేనంత దుఃఖం కలుగుతుంటుంది. అది శోకము అనే స్థాయి భావం. ఒక్కోసారి మనకు గొప్ప ఉత్సాహంతో ఎవ్వరూ చేయలేని పనులు చెయ్యాలనిపిస్తుంటుంది. అది ఉత్సాహం అనే స్థాయి భావం. ఏ పులినో పామునో చూసినప్పుడు ప్రాణానికి ప్రమాదం కలుగుతుందేమో అన్నంత భయం వేస్తుంది. అదే భయం అనే స్థాయి భావం. కొన్ని రకాల పదార్థాలను చూసినప్పుడు అసహ్యం కలుగుతుంది. అది జుగుప్స అనే స్థాయి భావం. మనం అంతకు ముందెన్నడూ చూడని వస్తువుల్ని చూసినా సంఘటనల్ని చూసినా చెప్పలేనంత ఆశ్చర్యం కలుగుతుంది. అదే విస్మయం అనే స్థాయి భావం. ఒక్కోసారి మన మనసు ఏదీ శాశ్వతం కాదన్న వైరాగ్య భావనతో పరమ ప్రశాంతంగా ఉంటుంది. అదే శమము అనే స్థాయి భావం. ఇలా రతి, హాసం, శోకం, క్రోధం, ఉత్సాహం, భయం, జుగుప్స, విస్మయం, శమము ఈ తొమ్మిదింటిని స్థాయి భావములు అంటారు. అనుభావాలు, సంచారి భావాల సహాయంతో ఈ తొమ్మిది స్థాయి భావాల నుండే వరుసగా శృంగారం, హాస్యం, కరుణము, రౌద్రం, వీరం, భయానకం, బీభత్సం, అద్భుతం, శాంతం అనే రసాలు ఉత్పన్నం అవుతాయి. అయితే మనలో విత్తనం రూపంలో ఉండే ఈ స్థాయి భావాలను మొలకెత్తేలా చేసే వాటిని విభావాలు అంటారు. ఉదాహరణకు శృంగార రసాన్నే తీసుకుందాం. ఈ శృంగార రసానికి స్థాయి భావం రతి. ఈ రతి ఎక్కడ పుడుతుంది? ప్రేయసీ ప్రియుల్లో పుడుతుంది. అంటే ప్రేయసిలో రతిభావన కలగడానికి ప్రియుడి కారణమవుతున్నాడు. అలానే ప్రియుడిలో రతిభావన కలగడానికి ప్రేయసి కారణమవుతోంది. అలా ఆ ప్రేయసీ ప్రియుల్లో రతిభావన కలగడానికి ఒకరికొకరు ఆలంబన అవుతున్నారు. అందువల్ల శృంగార రసానికి నాయికా నాయకులే ఆలంబన విభావాలు. విభావము అంటే కారణం. అలానే నాయికా నాయకులు ధరించినటువంటి దుస్తులు, వెన్నెల రాత్రి, చల్లని గాలి, ఉద్యానవనం మొదలైనవి వారి మధ్య పుట్టినటువంటి రతిభావాన్ని మరింతగా పెంచుతాయి. అలా నాయికా నాయకులలో రతిభావనను ఉద్దీపింపచేస్తున్నాయి కనుక ఆ దుస్తులు, వెన్నెల, చల్లగాలి, ఉద్యానవనం మొదలైన వాటిని ఉద్దీపన విభావాలు అంటారు. అదేవిధంగా కరుణరసాన్ని తీసుకుంటే ఆత్మీయులు మరణించడం, వారికి భయంకరమైన కష్టం కలగడం మొదలైనవి ఆలంబన విభావాలు అవుతాయి. వారికి సంబంధించినటువంటి వస్తువుల్ని చూడడం, వారి గురించి వినడం మొదలైనవి మన బాధను మరింతగా పెంచుతాయి కనుక అవి ఉద్దీపన విభావాలు. అలానే రౌద్రరసాన్ని తీసుకుంటే అపకారం చేసిన వ్యక్తులు ఆలంబన విభావాలు అవుతారు. వారు చేసిన అపకారం, అందుకు సంబంధించినటువంటి విషయాలు ఉద్దీపన విభావాలు అవుతాయి.
అదేవిధంగా అద్భుత రసాన్ని తీసుకుంటే మనకు ఆశ్చర్యం కలిగించడానికి ఏది ఆలంబనో అది ఆలంబన విభావం అవుతుంది. ఉదాహరణకు బాలకృష్ణుడి నోటిలో సకల చరాచర జగత్తును చూసినప్పుడు యశోదాదేవికి పరమాశ్చర్యం కలిగింది. అలా ఆమెకు ఆశ్చర్యం కలగడానికి ఆలంబనేది బాలకృష్ణుడి ముఖం. అందువల్ల కృష్ణుడి వదనమే ఆ అద్భుత రసానికి ఆలంబన విభావం. అలానే ఆయన నోటిలో అనేకంగా కనిపిస్తున్న లోకాలు ఆమె ఆశ్చర్యాన్ని ఉద్దీపింపజేస్తున్నాయి. కనుక అలా కదులుతూ కనబడుతున్న చరాచర జగత్తే ఉద్దీపన విభావం అవుతుంది. అలా సన్నివేశాన్ని బట్టి అనేక విభావముల ద్వారా స్థాయి భావాలు మొలకెత్తుతుంటాయి. అంటే ప్రేక్షకుడిలో స్థాయి భావం కలిగించడానికి ఈ విభావాలే కారణమవుతున్నాయి. విభావాల వల్ల ప్రేరేపించబడిన ఈ స్థాయి భావాలకు అనుభావాల వలన స్పష్టత వస్తుంది. ఉదాహరణకు శృంగార రసాన్నే తీసుకుంటే ప్రేయసీ ప్రియులు ఒకరినొకరు కన్నార్పకుండా చూసుకోవడం, ఓరగా చూసుకోవడం మొదలైన వాటి వల్ల మనకు వారి మధ్య ప్రేమ పుట్టిందన్న విషయంలో స్పష్టత వస్తుంది. అలా వారిద్దరూ ఒకరినొకరు చూసుకోవడం అనుభవం అవుతుంది. అలానే ప్రియుడికి సంబంధించిన మాటల్ని ప్రేయసి ఆసక్తితో వినడం, కనుబొమలు ఎగరవేయడం మొదలైనవి కూడా అనుభవాలే. అదేవిధంగా రౌద్ర రసాన్ని కనుక తీసుకుంటే పళ్ళు పటపటా కొరకడం, గభాలున ఆయుధం పట్టుకోవడం, పరుషంగా మాట్లాడడం, వేగంగా నిట్టూర్పులు విడవడం మొదలైనవన్నీ అనుభవాలు అవుతాయి. అంటే అతనికి కోపం వచ్చిందని మనకు స్పష్టంగా తెలుస్తుందన్నమాట. ఇక కరుణరసానికి కన్నీళ్లు కార్చడం, నేల మీద పడి ఏడవడం మొదలైనవి అనుభవాలు అవుతాయి. ఇలా నవరసాలకు సంబంధించి ఎన్నో అనుభవాలుంటాయి. అయితే వీటిలో అత్యంత కీలకమైనవి, రసోత్పాదనకు అత్యంత అనుకూలమైనవి అయిన అనుభవాలు ఎనిమిది ఉన్నాయి. వాటిని సాత్విక భావాలు అంటారు. నిజానికి ఈ ఎనిమిది సాత్విక భావాలు అప్రయత్నంగా కలిగేవి. మనం ఎంతో ప్రేమించే మనిషి చాలా కాలం తరువాత హఠాత్తుగా మన ముందుకు వస్తే మనం ఒక్కసారిగా కొయ్యబారిపోయినట్లు కదలకుండా ఉండిపోతాం. కేవలం అటువంటి ఆనంద సందర్భాల్లోనే కాదు, భయంతోనూ దుఃఖంతోనూ ఆశ్చర్యంతోనూ కూడా అటువంటి స్థితి కలుగుతూ ఉంటుంది. అలా కొయ్యబారిపోవడాన్నే స్తంభము అంటారు. ఇది ఒక సాత్విక భావం. అలానే స్వరభంగం, దీనినే వైశ్వర్యము అని కూడా అంటారు. అంటే మనకు చెప్పలేనంత ఆనందం వచ్చినప్పుడు కానీ బాధ వచ్చినప్పుడు కానీ మన గొంతు పూడిపోయినట్లు అయిపోతుంది, డగ్గుత్తిక కలుగుతుంది. అలా ఈ స్వరభంగం కూడా ఒక సాత్విక భావనే. అదేవిధంగా గొప్ప సంతోషం కలిగినప్పుడు రోమాలు నిక్కబొడుచుకుంటాయి, అది రోమాంచం అనే సాత్విక భావం. అదేవిధంగా చెప్పలేనంత కోపం వల్ల, భయం వల్ల శరీరంలో వణుకు పుడుతుంది, అది కంపము అనే సాత్విక భావం.
రతి వల్ల కావచ్చు, భయం వల్ల కావచ్చు చెమట పుడుతుంది. అది స్వేదము అనే సాత్విక భావం. క్రోధం వల్ల, విషాదం వల్ల ముఖం రంగు మారిపోతుంటుంది. అది వైవర్ణ్యము అనే సాత్విక భావం. సంతోషం వల్ల కావచ్చు, బాధ వల్ల కావచ్చు కన్నీళ్లు కారిపోతుంటాయి. అది అశ్రు అనే సాత్విక భావం. చెప్పలేనంత ఆనందం వల్ల కావచ్చు, దుఃఖం వల్ల కావచ్చు స్పృహ తప్పి పడిపోతుంటారు. అలా సొమ్మసిల్లి పడిపోవడమే ప్రళయం అనే సాత్విక భావం. ఇలా ఈ ఎనిమిది సాత్విక భావములు. ఈ సాత్విక భావాలన్నింటినీ అభినయించగలగడం గొప్ప గొప్ప నటులకు మాత్రమే సాధ్యమవుతుంటుంది. అలా విభావాల కారణంగా ఉత్పన్నమైన స్థాయి భావాలు అనుభావాల కారణంగా, సాత్విక భావాల కారణంగా స్పష్టతను పొందుతాయి. అలా స్పష్టత పొందిన స్థాయి భావాలకు మరింత తోడ్పాటునిచ్చి ఆ భావాలు వృద్ధి చెందేలా చేసేవి సంచారి భావాలు. వీటినే వ్యభిచారి భావాలు అని కూడా అంటారు. ఇవి మొత్తం ముప్పై మూడు ఉంటాయి. అనుమానం, అసూయ, సోమర్తనం, నిద్ర, అహంకారం, చింత, సిగ్గు మొదలైనవన్నీ ఈ వ్యభిచారి భావాలు. స్థాయి భావం మనలో రసానందం కలిగేంత వరకు స్థిరంగా నిలిచే ఉంటుంది. కానీ ఈ వ్యభిచారి భావాలు మధ్య మధ్యలో వచ్చి వెంటనే లుప్తమైపోతూ ఉంటాయి. అందుకే వీటిని వ్యభిచారి భావాలని, సంచారి భావాలని అంటారు. అనుభావాలు చాలా వరకు బాహ్యంగానే కనిపిస్తాయి. కానీ ఈ వ్యభిచారి భావాలు చిత్తవృత్తికి సంబంధించినవి. ఉదాహరణకు శృంగార రసాన్నే తీసుకుంటే భర్త ఎక్కడో దూరదేశంలో ఉన్నాడని చింతించడం, అతని జ్ఞాపకాలను పదే పదే తలుచుకోవడం, భర్త దగ్గరకు వచ్చినప్పుడు సిగ్గుపడటం మొదలైనవి వ్యభిచారి భావాలు అవుతాయి. ఈ వ్యభిచారి భావాలలో త్రాసం అనే భావం ఒకటి ఉంది. ఈ త్రాసము అన్న మాటకు నిఘంటువుల్లో భయము అనే అర్థం ఉంటుంది. కానీ భయం స్థాయి భావం అయితే త్రాసం వ్యభిచారి భావం. ఈ రెండింటికి అర్థంలో కాస్త భేదం ఉంది. ప్రాణాలు పోతాయేమో అన్నంత వణుకు పుట్టేంత భావన కలిగితే దాని పేరు భయం. అంటే పులి ఎదురుపడితే మనకు కలిగేది భయం. అలానే ఎవరైనా మనల్ని చంపడానికి వస్తుంటే మనకు కలిగేది భయం. అలా ప్రాణభయం కాకుండా మనం చేసిన తప్పుకు అవతలి వారు తిడతారనో, లేదా మన డబ్బో నగలో పోతాయనో, లేదా ఏ సభలోనో మొదటిసారిగా మాట్లాడాల్సి వచ్చినప్పుడు మనకు కలిగే భయానికి త్రాసం అని పేరు. అంటే ఈ త్రాసంలో ప్రాణభయం ఉండదన్నమాట. అదేవిధంగా క్రోధం, అమర్షం. వీటిలో క్రోధం స్థాయి భావం, అమర్షం వ్యభిచారి భావం. రెండింటికి నిఘంటువుల్లో కోపము అనే అర్థమే ఉంటుంది. కానీ వీటి మధ్య కూడా భేదం ఉంది. ఆత్మీయులను ఎవరో చంపడం, లేదా ఆ ఆత్మీయులకు ఎవరో భయంకరమైన ఆపద తలపెట్టడం మొదలైన వాటి వల్ల కలిగే కోపానికి క్రోధము అని పేరు. క్రోధం అన్నది తన వారికి అపకారం చేసిన వారిని చంపాలన్నంత వరకు వెళుతుంది. అటువంటి క్రోధమే స్థాయి భావం అవుతుంది. అంత పెద్ద అపరాధం కాకుండా అవతలి వారు చిన్నపాటి అపరాధం చేస్తే మనకు వారిని చంపాలన్నంత కోపం రాదు కదా.
కాకపోతే వారు చేసినటువంటి ఆ అపరాధం మనతో కాస్తంత దురుసుగా మాట్లాడేలా చేస్తుంది. అటువంటి కోపానికి అమర్షము అని పేరు. ఇలా ఈ భేదాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి. చాలా వరకు నిఘంటువుల్లో ఈ అర్ధభేదాలు కనిపించవు, అన్నీ పర్యాయ పదాల్లానే ఉంటాయి. అందువల్ల ఆ తేడాలు పసిగట్టగలగడం కేవలం లక్షణ గ్రంథాలను అధ్యయనం చేయడం ద్వారాను అనేక కావ్యాలను పరిశీలించడం ద్వారాను మాత్రమే సాధ్యమవుతుంది. ఇలా ఇన్ని రకాల భావాలను నటులు తమ అభినయం ద్వారా పలికించాల్సి ఉంటుంది. ఈ అభినయం అనేది నాలుగు విధాలుగా ఉంటుంది: ఆంగికం, వాచికం, ఆహార్యం, సాత్వికం. ఆంగికము అంటే శరీరాన్ని కదుపుతూ చేసే అభినయం, చేతులు త్రిప్పడం, ఠీవీగా నడవడం, నృత్యం చేయడం మొదలైనవి. వాచికం అంటే మాటల ద్వారా చేసే అభినయం, సంభాషణలు పలకడం, పాటలు పాడటం మొదలైనవి. అలానే ఆయా పాత్రలకు తగ్గట్టుగా వస్త్రాలను నగలను ధరించడం ఆహార్యం. అవతల వారి సుఖదుఖాలను చూసి స్పందించగలిగే స్థితికి సత్వము అని పేరు. అందుకు తగ్గట్టుగా చేసే అభినయమే సాత్వికాభినయం. అలా నటీనటుల అభినయం ద్వారా విభావాల చేత ప్రేరేపించబడి, అనుభావాల చేత స్పష్టత పొంది, వ్యభిచారి భావాల చేత వృద్ధి పొందిన స్థాయి భావాలు సహృదయత కలిగినటువంటి ప్రేక్షకుడి అంతరాల్లోకి చొచ్చుకుపోయి అతని పరిధిని విస్తరింపజేసి అందరి మానవుల్లో ఉండే లక్షణమిదే అనే ఎరుకని కలిగించి ఆ తాదాత్మ్య స్థితిలో అద్భుతమైన ఆనందాన్ని పొందేలా చేసేదానికే రసము అని పేరు. అదే రసానందం. కావ్యం చదివినప్పుడు కలిగే రసానందాన్ని Kavyanandam అని కూడా అంటారు. నాటకాలలో ఎంతోమంది నటీనటుల అభినయం, రంగస్థల వాతావరణం, దుస్తులు, ఆభరణాలు ఇలా ఇన్ని కలిసి పుట్టించే రసాన్ని కావ్యాలలో సన్నివేశ వైచిత్రి, పాత్రల యొక్క స్వరూప స్వభావాల చిత్రణ, వర్ణనా సామర్థ్యం మొదలైన వాటి సహాయంతో కవి ఒక్కడే చేయాలి. అందుకే ఒక రసానందం కలిగించే కావ్యాన్ని వ్రాయాలంటే కవికి ఎంతో ప్రతిభ, నేర్పు, శాస్త్రజ్ఞానం, అభ్యాసం ఉండి తీరాలి. అటువంటి వాడే నిజమైన కవి అవుతాడు. అయితే ఇక్కడ మరొక్క విషయం, శృంగారమైన, హాస్యమైన, కరుణ, రౌద్రం, వీరం ఇలా ఏ రసమైనా కలిగించేది కేవలం ఆనందాన్ని మాత్రమే. స్థాయి భావం రసంగా మారిపోయినప్పుడు ఆనందం తప్ప మరొకటి మిగలదు. ఉదాహరణకు క్రోధం స్థాయి భావంగా ఉన్నప్పుడు ఆవేశం ఉంటుంది. కానీ అది రౌద్రమనే రసంగా మారిపోయినప్పుడు ప్రేక్షకుడికి ఆనందాన్ని మాత్రమే కలిగిస్తుంది. మీకు తేలికగా అర్థం కావడానికి ఒక ఉదాహరణ చెబుతాను. ఇది రసానందానికి సరైన ఉదాహరణ కాకపోయినా ఆ స్థితిని అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి చెబుతున్నాను.
మనలో అందరం సినిమా పాటలు వింటుంటాం. మనం వినే వాటిలో విషాద గీతాలు కూడా ఉంటూనే ఉంటాయి. ప్రేమనగర్ సినిమాలో మనసుగతి ఇంతే పాట కావచ్చు, అభినందన సినిమాలో పాటలు కావచ్చు, మాతృదేవోభవ సినిమాలో వేణువై వచ్చాను భువనానికి కావచ్చు, నువ్వే కావాలి సినిమాలో కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు పాట కావచ్చు. ఇలా ఎన్నో విషాద గీతాలు మనం ఎప్పటికీ మరలా మరలా వింటూనే ఉంటాం. నిజానికి ఆ విషాద గీతానికి సినిమాలో ఏ సందర్భం కారణమో అదే సందర్భం కనుక మన నిజ జీవితంలో ఎదురైతే మాత్రం మనం ఎంతో బాధపడిపోతాం. మళ్ళీ అలాంటి సందర్భం మన జీవితంలో రానే రాకూడదని బలంగా కోరుకుంటాం. మరి అలాంటిది సినిమాలో విషాద గీతాలను మాత్రం పదే పదే వింటుంటాం. ఎందుకు అంటే ఆ విషాద గీతాలు వింటున్నప్పుడు మనకు విషాదం కలగడం లేదు కాబట్టి, ఆనందమే కలుగుతుంది కాబట్టి. అంటే ఉత్సాహాన్నిచ్చే యుగళ గీతాలు విన్నా, కంటిని తడిచేసే విషాద గీతాలు విన్నా మనకు కలిగేది కేవలం ఆనందమే అన్నమాట. ఈ మార్గంలో కొంత ఆలోచించి చూస్తే నేను చెప్పిన విషయం అర్థం కావచ్చు. ఇంతకు ముందు చెప్పినట్లుగా రసాన్ని వివరించే పూర్తిస్థాయి ఉదాహరణ కాదిది. కానీ ఈ కోణంలో మీరు స్థాయి భావానికి రసానికి ఉన్నటువంటి భేదాన్ని చూడగలిగితే ఏ రసమైనా సరే ఎందుకు ఆనందాన్నే కలిగిస్తుందో అర్థమవుతుంది. అలానే ఒక కావ్యంలో కానీ నాటకంలో కానీ ఒకటే రసం ఉండాలని ఉండదు. కావ్యాలు నాటకాలు అనేక రసాల సమాహారంగా ఉంటాయి. కాకపోతే చాలా వరకు కావ్యాలలో శృంగారం కానీ వీరం కానీ ప్రధాన రసంగా ఉంటుంది. మిగిలినటువంటి రసాలు ఆ ప్రధాన రసానికి తోడ్పాటునిస్తాయి. ప్రధానమైన రసాన్ని అంగిరసమని, ఆ కావ్యంలోని మిగిలినటువంటి రసాలను అంగరసములని అంటారు. రామాయణం కరుణరస ప్రధానమైన కావ్యం. అలానే మహాభారతం శాంతరస ప్రధానమైన కావ్యం. ఇవి రెండు ఇతిహాసాలే అయిన కావ్య లక్షణాలతో రచింపబడి కావ్యేతిహాసాలయ్యాయి. ఈ రెండు కావ్యాలలో వీరరసమే ప్రధాన రసం కదా అని అనిపించవచ్చు. అయితే రామాయణం ఎందుకు కరుణరసమవుతుంది, భారతం ఎందుకు శాంతరసమవుతుంది అన్న విషయాలను ప్రత్యేకంగా వేరొక వీడియోలో చెప్పుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం, భరతుడు Natya Sastram రాశాడు అంటే అది కేవలం నృత్యానికి సంబంధించినటువంటి గ్రంథం అనుకోకూడదు. నాట్యము అన్న మాటకు నృత్యము అని అర్థం కాదు. మనకు నాట్యానికి సంబంధించి ప్రధానంగా నృత్తము, నృత్యము, లాస్యము, తాండవము, నాట్యము అనే మాటలు ఎక్కువగా వినిపిస్తుంటాయి. కేవలం తాళం లయ మాత్రమే ఉండి ఎటువంటి భావ ప్రకటన లేకుండా శరీరాంగాలను త్రిప్పుతూ చేసేదాన్ని నృత్తము అంటారు. ఇందులో అభినయానికి ప్రాధాన్యత లేదు. ఇక భావప్రధానమైనది నృత్యము. అంటే సంతోషమో శోకమో భయమో ఇలా ఏదో ఒక భావాన్ని ఆంగికాభినయంతో చేస్తే అది నృత్యం అవుతుంది. క్షేత్రయ్య పదాలను, జయదేవుని అష్టపదులను ఈ విధంగా అభినయిస్తుంటారు. ఇందులో వాచికాభినయానికి అంతగా ప్రాధాన్యత ఉండదు.
ఈ నృత్యం కానీ నృత్తం కానీ చాలా ఉద్ధతితో సాగితే దానిని తాండవం అంటారు. అదే కనుక చాలా లలితంగా సుకుమారంగా ఉంటే దానిని లాస్యం అంటారు. జగత్పిత అయిన పరమశివుడు చేసేది తాండవం, జగన్మాత పార్వతీదేవి చేసేది లాస్యం. ఇక చివరిది నాట్యం. మనకు కావ్యాలలో రాముడు, సీత, అర్జునుడు, భీముడు, ద్రౌపది, దుష్యంతుడు, శకుంతల ఇలా అనేక మంది నాయికా నాయకులు ఉంటారు కదా. రంగస్థలంపై వాళ్ళ పాత్రలను ధరించినటువంటి నటీనటులు వాళ్ళ అభినయంతో నిజంగా రాముడు సీత వీళ్లేనేమో అని మనం అనుభూతిని పొందేలా కవులు సృజించినటువంటి సన్నివేశాలకు అద్భుతంగా అభినయిస్తూ ప్రేక్షకులకు రసానందం కలిగించే ప్రక్రియకే నాట్యము అని పేరు. అంటే నృత్యం అన్నది కేవలం భావాన్ని మాత్రమే పలికిస్తే, నాట్యం అన్నది అనేక భావాల సమాహారంగా రసానందాన్ని కలిగిస్తుంది. ఈ నాట్యాన్నే రూపకం అని కూడా అంటారు. ఈ రూపకాలు ప్రధానంగా పది ఉన్నాయి. ఈ దశ రూపకాల్లో మొదటిదాని పేరే నాటకం. ప్రకరణం, బాణం, ప్రహసనం, డిమము, వ్యాయోగం, సమవాకారం, వీధి, అంకము, ఈహామృగము అనేవి మిగిలినటువంటి రూపకాల పేర్లు. ఈ రూపకాలన్నింటికీ వేటికి వాటికే ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. నాటకం విషయాన్నే తీసుకుంటే అందులో ప్రదర్శించే కథ అందరికీ తెలిసినదై ఉండాలి. అంటే రామాయణ భారతాల వంటి కావ్యేతిహాసాల నుండి తీసుకున్న కథ అయి ఉండాలి, లేదా చరిత్రలో జరిగినటువంటి విషయానికి సంబంధించినదై ఉండాలి. ఇటువంటి నాటకాలలో కాళిదాసు మహాకవి రచించినటువంటి అభిజ్ఞాన శాకుంతలం కూడా ఒకటి. ఈ నాటకాన్ని సంస్కృత నాటకాలన్నింటిలోకెల్లా చాలా గొప్పదిగా చెబుతారు. జర్మన్ మహాకవి గోథే ఈ నాటకాన్ని సంస్కృతంలోనే చదివి కాళిదాసు రచనాశైలికి ఆనందం పట్టలేక వీధిలోకి వచ్చి నృత్యం చేశారట. అంటే మన దేశీయుల్నే కాదు, సహృదయులైనటువంటి విదేశీయుల్ని కూడా మైమరిపించినటువంటి నాటకం ఈ అభిజ్ఞాన శాకుంతలం. ఇక ఈ నాటకం అనే ప్రక్రియలో ఐదు నుండి పది అంకాలు ఉండాలి. అంకము అంటే భాగం అనుకోవచ్చు. ఈ నాటకం అన్నది నాంది వాక్యంతో మొదలై భరతవాక్యంతో సమాప్తమవ్వాలి. అలానే నాటకానికి శృంగారం కానీ వీరం కానీ ప్రధాన రసంగా ఉండాలి. నాయకుడు ధీరోదాత్తుడై ఉండాలి. సందర్భం వచ్చింది కాబట్టి మనం కావ్యనాయకుల గురించి కూడా కాస్త చెప్పుకుందాం. మనకు కావ్యనాయకులు నలుగురు. వాళ్ళు ధీరోదాత్తుడు, ధీరోద్ధతుడు, ధీరలలితుడు, ధీరశాంతుడు. ధీరోదాత్తుడు అంటే ఆ నాయకుడు శూరుడు, వీరుడు, వినయం కలిగినవాడు, ధర్మబుద్ధి కలవాడు అయి ఉండాలి. ధీరోదాత్తుడికి తిరుగులేని ఉదాహరణ శ్రీరామచంద్రుడు. అర్జునుడు కూడా ధీరోదాత్తుడే. ఇక రెండవ వాడు ధీరోద్ధతుడు. ఇతడు సాధారణంగా ప్రతినాయకుడిగా ఉంటాడు. ఇతడు కూడా పరాక్రమశాలే, కాకపోతే మహా అహంకారి, ముక్కోపి. తనను తాను పొగుడుకుంటూ ఇతరుల్ని నిందిస్తూ ఉంటాడు. తాను అనుకున్న కార్యం సాధించడానికి తప్పుడు మార్గాన్ని తొక్కడానికి కూడా వెనుకారడు. రావణాసురుడు, దుర్యోధనుడు ఈ ధీరోద్ధతులకు ఉదాహరణ.
ఇక మూడవ వాడు ధీర లలితుడు. ఇతడు ప్రధానంగా కళారాధకుడు, శృంగారప్రియుడు. మంత్రులపై రాజ్యభారాన్ని ఉంచి సంగీతం, నృత్యం మొదలైన కళా వినోదాలతో కాలం గడుపుతుంటాడు. ఇతడు సుకుమార హృదయుడు. రత్నావళి నాటకంలో నాయకుడైన వత్సరాజు, కాళిదాసు మాళవికాగ్నిమిత్రం నాటకంలో నాయకుడైన అగ్నిమిత్రుడు ఈ ధీరలలితునకు సరైన ఉదాహరణలు. ఇక నాలుగవ నాయకుడు ధీరశాంతుడు. ఈ ధీరశాంతుడు సత్యం పలికేవాడు, దయాగుణం కలవాడు, వినయ సంపన్నుడు అయి ఉంటాడు. ఈ నాయకుడు బ్రాహ్మణుడు కానీ వైశ్యుడి కానీ అయి ఉండాలి, లేదా మంత్రో మంత్రికుమారుడైన క్షత్రియుడో అయి ఉండవచ్చు. మంత్రి అయిన బ్రాహ్మణుడు కూడా ధీరశాంతుడు కావచ్చును. భవభూతి మహాకవి రచించినటువంటి మాలతీ మాధవం నాటకంలో నాయకుడైనటువంటి మాధవుడు, అలానే మృచ్ఛకటికం నాటకంలో నాయకుడైన చారుదత్తుడు కూడా ధీరశాంతులే. అయితే ఈ మాలతీ మాధవం, మృచ్ఛకటికం అనే వాటిని నాటకాలు అనే సంబోధిస్తుంటాం, కానీ వాటి లక్షణాల రీత్యా అవి ప్రకరణాలు. ప్రకరణానికి నాటకానికి ప్రధానమైన తేడా ఏంటంటే, నాటకంలో కథావస్తువును అందరికీ తెలిసిన రామాయణ భారతాల నుండో లేదా చారిత్రక పురుషుల జీవితాల నుంచో తీసుకోవాలి. కానీ ప్రకరణంలో కథావస్తువు కల్పితంగా ఉండాలి, అంటే కవి క్రొత్తగా కల్పించినదే ఉండాలి. నాయకుడు ఖచ్చితంగా ధీరశాంతుడు అయి ఉండాలి. ఇలా ప్రకరణానికి కొన్ని లక్షణాలుంటాయి. అదేవిధంగా మిగిలినటువంటి రూపకాలకు కూడా వేటికి వాటికి ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. ఇక Natya Sastramలో వివిధ రకాలైన వాద్యాల గురించి కూడా చెప్పబడింది. నాటకంలో రసోత్పత్తికి సంగీతం పాత్ర కూడా చాలా ఉంటుంది కనుక వాద్యాలు కూడా అవసరమే. తీగలున్న వాద్యాన్ని తతం అంటారు. ఈ తతానికి ఉదాహరణ వీణ. అలానే రెండు ప్రక్కలు కానీ ఒక ప్రక్క కానీ చర్మం చేత బిగింపబడిన వాద్యాన్ని అవనద్ధం అంటారు. మృదంగం ఈ అవనద్ధానికి ఒక ఉదాహరణ. అలానే ఇత్తడి తాళాలు మొదలైన వాద్యాలను ఘనం అంటారు. ఇక వెదురు వంటి కర్రలతో చేసిన రంధ్రాలున్న వాద్యాన్ని సుషిరం అంటారు. దీనికి ఉదాహరణ పిల్లన గ్రోవి. ఇంకా Natya Sastరానికి సంబంధించి రసోత్పాదనకు సంబంధించి చెప్పుకోవలసినటువంటి విషయాలు విశేషాలు ఎన్నో ఉన్నాయి. సంభోగ విప్రలంబ శృంగార భేదాల గురించి, వీరరసంలో ఉన్నటువంటి దానవీరం, యుద్ధవీరం, దయావీరం, ధర్మవీరం విశేషాల గురించి, రసాభాస అంటే ఏమిటి, అనౌచిత్యం అంటే ఏమిటి మొదలైన విషయాల గురించి ఇలా ఎన్నో ఎన్నెన్నో విశేషాలు చెప్పుకోవాల్సినవి ఉన్నాయి. కానీ అన్నింటినీ ఒక్కసారిగా చెబితే విషయం మరింత సంక్లిష్టంగా అయిపోతుందనిపించింది. అందుకే ఇప్పటికి మాత్రం ప్రాథమికమైన విషయాలలో కొన్నింటిని మాత్రమే చెప్పాను. అద్భుతమైన ఈ రస సిద్ధాంతం ఎంతో సంక్లిష్టమైంది. దీనిని రేఖామాత్రంగా అయినా మీకు పరిచయం చెయ్యాలన్న తపనతోనే ఈ వీడియో చేశాను. నా ఈ ప్రయత్నంలో ఎంతవరకు సఫలత సాధించానన్నది విజ్ఞులైన మీరే చెప్పాలి.
నిజానికి రస సిద్ధాంతం గురించి పూర్తిగా అవగాహన రావాలంటే ధ్వని సిద్ధాంతం గురించి కూడా తెలుసుకోవాలి. ధ్వని ఉన్న కావ్యములు మాత్రమే మహాకావ్యములు అవుతాయన్నది అలంకారికులంతా ముక్తకంఠంతో చెప్పే మాట. అసలు ధ్వని అంటే ఏమిటి, మహాకవుల రచనల్లో ధ్వని విశేషాలు ఏమిటి మొదలైన విషయాలను మరొకసారి ఎప్పుడైనా మరొక వీడియోలో చెప్పుకుందాం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.